ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. ఎనభై ఆరవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన ఎనభై ఆరు. ఈ ఎనభై ఆరవ కీర్తన దావీదు కీర్తనగా చెప్పబడింది. మూడవ విభాగంలో కీర్తనలన్నిటిలో ఇది మాత్రమే దావీదు కీర్తన. ఈ కీర్తన రచనా కాలాన్ని గూర్చి భిన్నమైన అభిప్రాయాలున్నాయి. దావీదు ఫిలిష్తీయుల వద్దకు పారిపోయినప్పుడు రాయబడిందని కొందరు, అబ్షాలోము తిరుగుబాటు కాలంలో రాయబడిందని మరికొందరు అభిప్రాయపడ్డారు. ఇతర కీర్తనలలో ఉన్న చాలా వచనాలు ఈ కీర్తనలో ఉన్నందువల్ల బైబిల్ పండితులు ఎటూ చెప్పలేకపోయారు. ఈ కీర్తన రచనా కాలాన్ని చెప్పలేకపోయినా ఇతర కీర్తనలలో ఉన్న వచనాలు దీనిలో కనిపిస్తున్నందున దేవుని మాటలను మనం ప్రార్థనలో ఎలా ఉపయోగించాలో ఈ కీర్తన నేర్పిస్తూ ఉంది. మరి చాలా కీర్తనల్లో ఉన్న వచనాలు ఇందులో కనిపిస్తాయి. ఆరవ కీర్తన తొమ్మిది, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి, నలభై, యాభై, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, డెబ్బై రెండు, డెబ్బై ఏడు, ఎనభై మూడు, తొంభై, నూట పదహారు. ఈ కీర్తనలో ఉన్నటువంటి కొన్ని వచనాలు ఇందులో కనిపిస్తాయి. మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుణ్ణి సంబోధించిన విధానం మనం చూస్తాం. యెహోవా అనే మాట నాలుగు సార్లు, ప్రభువా అనే మాట ఆరు సార్లు, దేవా అనే మాట మూడు సార్లు ఉంది. కీర్తనకారుడు తనను గూర్చి రాసినది ముప్పై ఐదు సార్లు ఉంది. నేను, నా, నాకు ఇలాంటి మాటలు ఇలా చెప్పబడినవన్నీ కూడా మనవులన్నమాట.
ఈ కీర్తన దేవుని గూర్చిన ప్రార్థన. దేవుని గూర్చిన ప్రార్థన. మొదటి నాలుగు వచనాల్లో బ్రతిమాలుతూ చేసిన ప్రార్థన మనం చూస్తాం. ఆయన ఏమై ఉన్నాడు మొదటి రెండు వచనాలు మనం చూస్తే, యెహోవా నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము, నేను నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడుము అంటున్నాడు. భక్తుడు ఏమై ఉన్నాడో చెప్తున్నాడు. నేను దీనుడను దరిద్రుడను, నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడుము అంటున్నాడు. భక్తుడు ఏమి కోరుకుంటున్నాడో చెప్తున్నాడు. రెండవ వచనం బి పార్ట్లో, దేవా నేను నిన్ను నమ్ముకుని ఉన్న నీ సేవకుణ్ణి, మరి నన్ను రక్షించు, దినమెల్లా నేను నీకు మొరపెడుతున్నాను, నా ప్రాణము నీ వైపు ఎత్తుకొనుచున్నాను, నా ప్రాణాన్ని సంతోషింపచేయము అంటున్నాడు. కాబట్టి దేవుణ్ణి బతిమాలుతూ ప్రార్థన చేస్తా ఉన్నాడు. భక్తుడు దేవుణ్ణే నమ్మాడు, దినమెల్లా మొరపడతా ఉన్నాడు. భక్తుని ప్రాణాన్ని దేవుని వైపు త్రిప్పుకున్నాడు. నీ సేవకుని ప్రాణాన్ని సంతోషింపచేయము అంటున్నాడు. ఐదవ వచనం నుంచి పదవ వచనం వరకు మనం చూస్తే దేవుని గూర్చి తనకున్న అద్భుతమైన ఉద్దేశాలను భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. ఐదవ వచనం నుంచి ఏడవ వచనం వరకు మనం చూస్తే, ప్రభువా నీవు దయాళుడు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు, నీకు మొర్రపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడు. యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్రపెట్టేదను. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రిని కూడా స్తుతిస్తూ ఉన్నాడు. తండ్రి కనికరము గలవాడు, కృపా సమర్థుడు, శిక్షించుట కంటే క్షమించడానికి ఇష్టపడతాడు.
ఇవన్నీ కూడా దేవుని లక్షణాలు. ఇవన్నీ కూడా తండ్రి లక్షణాలని యేసుక్రీస్తు ప్రభువారు మానవులకు బయలుపరిచాడు. తండ్రి అయిన దేవుని గూర్చిన సత్యాలను ఆయన మాత్రమే వివరించాడు. హెబ్రీ ప్రజలు, యూదులు దేవుణ్ణి అనేకమైన గొప్ప పేర్లతో పిలిచారు. ఎలోహీం అని, యెహోవా అని, ఎల్షద్దాయ్ అని, అదోనాయ్, ఇలా చాలా పేర్లతో వారు ఆయన్ని ఆరాధించారు. సృష్టికర్త, నిబంధనకర్త, సమాధానకర్త, ఇలా ఎన్నో పేర్లు హెబ్రీ భాషలో హెబ్రీ ప్రజలు దేవుణ్ణి అనేకమైన పేర్లతో పిలిచారు. అయితే ఒక్క యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఆయనను తండ్రిగా, దయగలవాడుగా, ప్రేమగలవాడుగా పరిచయం చేశాడు. మన దేవుడు మనకు తండ్రి. ఈ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు బోధపరిచారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రిని గూర్చి బాగా తెలుసు. ఎనిమిదవ వచనం నుంచి పదవ వచనం వరకు మనం చూస్తే భక్తుడు ప్రార్థన చేస్తూ గతంలోకి చూస్తున్నాడు. గతంలోకి చూస్తే ప్రపంచం దేవుని చేతి పని. అందుకే ప్రభువా, నీవు మహత్యము గలవాడవు, ఆశ్చర్యకార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడు. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు అంటున్నాడు. దేవుని యొక్క గొప్ప కార్యాలను గూర్చి యేసుక్రీస్తు ప్రభు వారికి బాగా తెలుసు. మనం జీవిస్తున్న ఈ ప్రపంచం ఎంత అద్భుతమైనదో ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. మానవ శరీరంలో ఒక కణాన్ని చూస్తే గొప్ప నగరంలో జరిగే పనులన్నీ ఈ చిన్న కణంలో ఉంటాయి. కణంలోని ప్రతి భాగం ఇతర భాగాలతో సంబంధం కలిగి ఉంటాయి, సమాచారాన్ని పంపుకుంటాయి.
తమకు కావలసిన ముడి సరుకులను రప్పించుకుంటాయి. వాటికి అవసరమైన వాటిని సిద్ధం చేసుకుంటాయి. వ్యర్థాలను బయటకు పంపిస్తాయి. అనవసరమైనవి లోపలికి రాకుండా రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటాయి. అయితే ఇవన్నీ మనం చూడాలంటే అత్యంత శక్తివంతమైన సూక్ష్మదర్శిని కావాలి. ఇటువంటి కణాలు మానవ శరీరంలో కొన్ని కోట్లు ఉన్నాయి. అన్నిటికంటే అద్భుతమైనది అండం. అది తనంతట తానే కణ విభజన చేసుకుంటూ సంతానోత్పత్తి చేస్తుంది. ఈ చిన్న అండము మానవ శరీరంలోని ప్రతి అవయవాన్ని తయారు చేసి సాధారణమైన బిడ్డను ఉత్పత్తి చేస్తుంది. దానికి ఎప్పుడు మొదలు పెట్టాలో తెలుసు, ఎప్పుడు ముగించాలో కూడా తెలుసు. ప్రతి సెకనుకు కొన్ని లక్షల కణాలు చనిపోతూ ఉంటాయి, కొన్ని లక్షల క్రొత్త కణాలు పుడతాయి. అన్నీ కూడా పరస్పర సహకారంతో ఉంటాయి. అదే సమయంలో దేని పని అది చేస్తూ ఉంటుంది. విశ్వంలోని అనేకమైన అద్భుతాలు ఇలాంటివి ఉన్నాయి. అలాంటి అద్భుతాల్లో ఇదొకటి అనమాట. ఇటువంటి విషయాలు అప్పటి ప్రజలకు తెలియవు కానీ యేసు ప్రభుకు తెలుసు. కీర్తనకారుడు దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి అంటాడు. భవిష్యత్తులో తొమ్మిదవ వచనం మనం చూస్తే, భవిష్యత్తులోకి చూస్తే దేవుణ్ణి ఆరాధించే ప్రపంచం మనకు కనపడుతుంది. ఇక్కడ భక్తుడు అంటాడు, ప్రభు ఆ దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు అంటాడు. తన మొదటి రాకడను రెండవ రాకడను దాటి ఆ తర్వాత జరగబోయే దాన్ని ప్రభు చూస్తున్నాడు. ప్రపంచ రాజ్యాలు దేవుని మాట దేవుని మాట వలన ఉనికిలోకి వచ్చాయి అనే విషయం ఆయనకు తెలుసు. మానవ జాతులు విడిపోవడం దేవుని ప్రణాళికలో ఒక భాగమే. ఎందుకంటే బాబెలు గోపురాన్ని గూర్చి బైబిల్లో రాయబడింది, ఆదికాండం పదకొండవ అధ్యాయంలో. దేవుడు మానవులను జాతులుగా విభజించి ఆయన అధికారం క్రింద వారు వర్ధిల్లాలని, సంతోషంగా జీవించాలని ఉద్దేశించాడు. అయితే నిమ్రోద్ అనేవాడు అందరినీ కూడగట్టి బాబెలు గోపురాన్ని నిర్మించి వారందరినీ తాను ఏలుబడి చేయాలి అనుకున్నాడు. అయితే దేవుడు దానిని జరగనివ్వలేదు. ఆయనే స్వయంగా దిగివచ్చి అక్కడ వారి భాషలను తారుమారు చేశాడు. అందువల్ల ప్రజలందరూ చెదిరిపోయి దేశాలుగా ఏర్పడ్డారు. బాబెలు యొక్క శాపము పెంతుకోస్తు దినాన తాత్కాలికంగా తీసివేయబడింది.
వెయ్యేండ్ల పరిపాలనలో పూర్తిగా అది తీసివేయబడుద్ది. అప్పుడు అందరూ ఐక్యతతో దేవుణ్ణి ఆరాధిస్తారు. పదో వచనాన్ని మనం చూస్తే వర్తమాన కాలాన్ని చూస్తున్నాడు. నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేయుదురు, నీ నామమును ఘనపరుచుదురు. ఈ వాక్యము యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు జరిగింది. ఆయన ద్వారా అనేకమైన అద్భుతాలు జరిగాయి. ఆయన వ్యాధులను బాగు చేశాడు, మృతులను లేపాడు, కుష్ఠరోగులను స్వస్థపరిచాడు, సముద్రం మీద నడిచాడు, నీటిని ద్రాక్షారసముగా మార్చాడు. అయితే ఆ మహిమను తండ్రి అయిన దేవునికే ఆరోపించాడు. నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకండి, నేను నా తండ్రి క్రియలు చేసిన ఎడల నన్ను నమ్మకున్నను నా తండ్రి తండ్రి నా యందును నేను తండ్రి యందు ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకొనున్నట్లు ఆ క్రియలను నమ్ముడి అన్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. ఇంకా మనం చూస్తే పదకొండవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు ఆయన ఉన్నతమైన ఆశను మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉన్నతమైన ఆశ ఏంటంటే తండ్రిని సంతోషపెట్టడమే. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉన్నతమైన కోరిక అది. అందుకే తండ్రి అయిన దేవుడు ఆకాశము నుండి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. పదకొండవ వచనాన్ని మనం చూస్తే, యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయుము అంటున్నాడు. అంటే నేర్చుకునే మనస్సు కలిగినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. తన యొక్క స్వభావము, తన యొక్క వ్యక్తిత్వము దేవుని వాక్యంతో సమానంగా ఉండాలనేది యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉన్నతమైన ఆశయం. యూదులు దేవుని సత్యాన్ని ఎప్పుడూ గ్రహించలేదు. దేవుడు ఒక్కడే అనే సూత్రాన్ని పాటించి త్రిత్వము అనే మాట యొక్క సత్యాన్ని వాళ్ళు గ్రహించలేకపోయారు. తండ్రి అయిన దేవునితో పరిశుద్ధాత్మతో ఏకమై ఉండుట అనేది యేసుక్రీస్తు ప్రభు యొక్క మనసు. శరీరధారిగా మనిషిగా ఆయన ఈ లోకానికి దిగివచ్చి విధేయత నేర్చుకున్నాడు.
లేఖనాలను పరిశోధించాడు. దేవుని సత్యాన్ని కనుగొని దానిలో ఆయన జీవించాడు. సాతాను ఆయన శోధించినప్పుడు ఆయన రాయబడిన లేఖనాలతోనే జవాబిచ్చాడు. ఆయన జీవితము, ఆయన బోధలు దేవుని వాక్య ప్రకారమే ఉన్నాయి. కాబట్టి నేర్చుకునే మనస్సు యేసుక్రీస్తు ప్రభుకే ఉంది. అందుకే నీ మార్గమును, నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధించుము, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయమంటాడు. పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరిచెదను. ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును నీవు తప్పించి ఉన్నావు అంటాడు. ఆత్మలో ఉన్నది నెమ్మది, ఆత్మలో ఉన్న నెమ్మది, లేఖనాల మీద అచంచలమైన విశ్వాసము, ఇవే యేసుక్రీస్తు ప్రభువును శిలువ మరణానికి ధైర్యంగా వెళ్ళేలా చేశాయి. ఆయన మన కోసం పాపంగా చేయబడ్డాడు. కల్వరి యొక్క భయంకరత్వం గెత్సెమనే తోటలో మనం చూస్తాం. ఆయన చెమట రక్తంలాగా కారి ఆయన దాదాపుగా చనిపోయే స్థితికి వచ్చేలా చేసింది. అయితే కల్వరికి సమాధికి అవతల పునరుత్థానం ఉంది. ఆయన శరీరం సమాధిలో ఉంచబడింది. ఆత్మ తండ్రి చేతికి అప్పగించబడింది. ప్రాణం పాతాళపు క్రింద భాగాలకు వెళ్ళింది. అయితే ఆయన శరీరం కుళ్ళిపోలేదు. పాతాళాన్ని జయించింది. తన ముందు ఉంచబడిన ఆనందం కొరకు అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి సిలువను భరించాడు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారిని విజేతగా నిలబెట్టాడు. పన్నెండు సంవత్సరాల బాలుడుగా ఆయన మొదటిసారి యెరూషలేమునకు వెళ్ళినప్పటి నుండి సిలువ నీడ ఆయనను వెంటాడుతూనే ఉంది. అయితే దేవునిలో ఆనందించడానికి, దేవుని స్తుతించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి ఆయన దానిని తనకు అడ్డుగా రానివ్వలేదు. చూడండి, మనకు వచ్చేటువంటి కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో చాలాసార్లు మనం దేవుని స్తుతించలేం. కానీ ఇక్కడ పన్నెండు పదమూడు వచనంలో ఏమంటున్నాడు? నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నీ నామమును నిత్యము మహింపరుస్తాను. ఇది మనం చేయలేం చాలాసార్లు. మనం మన పూర్ణ హృదయముతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేం అన్ని పరిస్థితుల్లో. ఆయన నిత్యము మహింపరచలేం.
కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు నిత్యము దేవుణ్ణి మహిమపరిచారు. తనకు ఎదురవబోయేటువంటి శ్రమలు, ఆయన్ను వెంబడిస్తున్నటువంటి సిలువ నీడ, ఇవేవి కూడా తండ్రి అయిన దేవుని స్తుతించకుండా ఉండలేకుండా చేయలేకపోయాయి. ఇంకా మనం చూస్తే పద్నాలుగో వచనంలో ఆయన వ్యక్తిగత పరిస్థితి, దేవా గర్విష్ఠులు నా మీదకు లేచి ఉన్నారు, బలత్కారులు గుంపు కూడి నా మీదకు లేచి ఉన్నారు, వారు నన్ను లక్ష్య పెట్టని వారే ఉన్నారు. ఈ వచనం యేసుక్రీస్తు ప్రభు విషయంలో అక్షరాలా జరిగిందని మనకు తెలుసు. యేసుక్రీస్తుకు వ్యతిరేకత నెమ్మదిగా ఎక్కువైంది. చివరకు ఆయన శత్రువులైన మహాసభ, ఆ సభ యొక్క పెద్దలు గుంపు కూడి ఆయనను చంపాలని ఆలోచన చేశారు. ఆయన చంపాలని ఆలోచన చేశారు. పదిహేనవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు ఆయన దృఢమైన ఒప్పుకోలు మనం చూస్తాం. ఏది జరిగినా దేవుని పట్ల ఆయనకున్న నమ్మకాన్ని ఎవ్వరూ కదిలించలేరు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువుకి తండ్రి అయిన దేవుని యొక్క మార్పులేని స్వభావం తెలుసు. పదిహేనవ వచనంలో అంటాడు, కనికరము గల దేవుడు ప్రభువా, నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండిన వాడవు. యేసుక్రీస్తు ప్రభు వారి జీవితం పట్ల దేవుని చిత్తము సిలువలో కలిసి ఉంది. దేవుని కనికర స్వభావాన్ని ఎవ్వరూ మార్చలేరు. దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపాసత్యములతో నిండినవాడు. ఆయన స్వభావాన్ని ఎవ్వరూ మార్చలేరు. తుఫాను మేఘాలు కమ్ముకొని ఆపద ముంచుకొస్తున్నప్పుడు మనం దేవునికి వ్యతిరేకంగా తిరిగి కొన్నిసార్లు యోబులాగా దేవుడు కఠినుడు అని నిందిస్తాం. యేసుప్రభు అలా చేయలేదు. ఆయన తండ్రి అయిన దేవుని కృపతో, దయతో, ప్రేమతో పూర్తిగా నిండిపోయి కలువరిని కూడా దేవుని దృష్టితోనే చూశాడు. అందుకే గోధుమ గింజ భూమిలో పడి చావకుండా ఉంటే అది ఒంటరిగా మిగిలిపోద్ది అంటాడు ఆయన. కలువరిలో శిలువ మీద మన పాపాలను ఆయన భరిస్తున్నప్పుడు, శాపగ్రస్తుడిగా వేలాడుతున్నప్పుడు తన తండ్రి ముఖాన్ని తిప్పుకున్నాడని ఆయనకు తెలుసు. ఆయన కొట్టబడి శ్రమ పొందుతాడని కూడా ఆయనకు తెలుసు.
గెత్సెమనేలో చెమట రక్తం వల్లే కారుతున్నప్పుడు యేసు ప్రభు తండ్రిని వేడుకున్నాడు. తండ్రి, నా మీద దయ చూపించు అన్నాడు. ఇంకా పదహారవ వచనంలో మనం చూస్తే ఆయన సమర్థుడైన దేవుడు, నా తట్టు తిరిగి నన్ను కరుణించుము, నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము, నీ సేవకురాలి కుమారుని రక్షింపుము అంటాడు. యేసు ప్రభు తన్ను తాను దాసురాలి కుమారుడుగా ఎంచుకున్నాడు. గబ్రియేలు దూత నీవు యేసుకు తల్లివవుతావని మరియకు చెప్పినప్పుడు, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంద మరియ. లూకాసువార్త ఒకటి ముప్పై ఎనిమిదిలో యేసు దేవుని దాసురాలి కుమారుడుగా భావించాడు. యేసు ప్రభు తనను తాను మానవ పాపాలను మోసేవాడుగా అంగీకరించి తనను రక్షించమని తండ్రిని పిలుస్తున్నాడు. శత్రువులు అందరూ ఆయన్ని అపహసించారు. ఎలాగో తెలుసా? వీడు ఇతరులను రక్షించెను గాని తనను తాను రక్షించుకోలేడు అని హేళన చేశారు. తన ముందున్న కఠినమైన శ్రమను భరించడానికి తనకు బలము ఇమ్మని యేసుక్రీస్తు వారు తండ్రిని అడుగుతున్నాడు. తన చిత్తాన్ని తండ్రి చిత్తానికి అప్పగించి విధేయత చూపించాడు. దేవుడు తన దూతను పంపించి ఆ గెత్సెమనే తోటలో ఆయన్ని బలపరిచాడు. పదిహేడవ వచనాన్ని మనం చదివితే, ఆయన దయగల దేవుడు, యెహోవా నీవు నాకు సహాయుడై ఉన్నావు, నన్ను ఆదరించుచున్నావు, నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనుపరచుమంటున్నాడు. శిలువ మీద దొంగ చనిపోతూ రక్షణ కొరకు యేసును అడగడం అది ఎంతో శుభకరమైన ఆనవాలు. ఆ దొంగ క్రీస్తు తన రాజ్యముతో వస్తాడని బహిరంగంగా ఒప్పుకున్నాడు. యేసుక్రీస్తు వారు నేరస్తుని వలె దేవుని శాపానికి గురి అయి అందరి చేత విడనాడబడి చనిపోతున్నాడు. ఆ దొంగ క్రీస్తు శిలువ మీద ఉన్న మాటలను చదివాడు. ఇతరులను రక్షించాడు అని నాయకులు హేళనగా మాట్లాడడం విన్నాడు. అంత బాధలోనూ తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అని అనడం విన్నాడు. అందువల్ల అతడు క్రీస్తునందు విశ్వాసం ఉంచాడు. ఎంత శుభకరమైన ఆనవాలో చూడండి. ఆయన మరణంతో బండలు బద్దలయ్యాయి, చీకటి కమ్ముకుంది, దేవాలయపు తెర చిరిగిపోయింది, సమాధులు తెరవబడ్డాయి. ఇవన్నీ కూడా ఆ తండ్రి అయిన దేవుని దయకు రుజువులే. వీటన్నిటి తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచారు.
కాబట్టి దయగల దేవుడు ఆయన, దయగల దేవుడు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తనను రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.